గురుదేవ, బర్త్ నెంబర్ టూ కలిగి ఉన్న వాళ్ళు జీవితంలో ఎలాంటి విషయాలు ఉంటాయి? వాళ్ళు ఏ పనులు చేయాలి? ఏ పేరు పెట్టుకోవాలి? ఎలాంటి వాళ్ళతో కలిసి ఉండాలి? ఏ గ్రహానికి సేవ చేసుకోవటం వల్ల వాళ్ళ జీవితంలో మంచి జరుగుతుందో చెప్పరా?
ఎగ్జాక్ట్లీ అన్న, తప్పకుండా. అంటే ఏ వ్యక్తి అయినా సరే తను రెండో తేదీని కానీ, అంటే ఏ నెల అయినా ఏ సంవత్సరం అయినా సరే రెండో తేదీని కానీ, పదకొండున కానీ, ఇరవయో తారీఖుని కానీ, ఇరవై తొమ్మిదిని కానీ పుడితే తన యొక్క బర్త్ నెంబర్ టూ అంటాం.
ఓకే.
ఓకే, ఈ వీళ్ళు వీళ్ళని మనం చంద్రుడు అంటే టూ నెంబర్కి అధిపతి చంద్రుడు.
అవును.
అలాగే వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి చూసినప్పుడు రాణి యొక్క లక్షణాలు, తల్లి యొక్క లక్షణాలు ఉంటాయి.
ఓకే.
అంటే వీళ్ళు చాలా సున్నిత మనస్కులు అని చెప్పచ్చు ఒక విధంగా.
ఓకే.
అంటే సింపుల్గా numerology ఒక్కటే బేస్ చేసుకొని మనం సున్నిత మనస్కులు అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే మనం చెప్పాం కదా, ఆస్ట్రాలజీ మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, దానికి ఇవన్నీ కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆస్ట్రాలజీలో చాలా సున్నిత మనస్కులు అని వచ్చింది.
ఓకే. అవును.
అక్కడ almost seventy five percent confirm అయిపోయింది.
ఓకే.
numerology లో సున్నిత మనస్కులు అని వచ్చింది.
అవును.
ఇక మీరు అంటే నైంటీ పర్సెంట్ కన్ఫర్మ్ చేయొచ్చు.
ఓకే.
హస్త సాముద్రికం కూడా సున్నిత మనస్కులు అని వచ్చింది. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు నో డౌట్ మీరు వీళ్ళు సున్నిత మనస్కులు అని చెప్పచ్చు.
ఓకే. ఓకే.
అంటే మరి ఈ వ్యక్తులు అంటే ఇట్లా డేట్ బర్త్ నెంబర్ రెండులో పుట్టిన వాళ్ళకి లక్కీ నెంబర్స్ వచ్చి ఐదు, ఆరు, ఏడు, న్యూట్రల్ నెంబర్స్ వచ్చి ఒకటి, రెండు, మూడు, అన్లక్కీ నెంబర్స్ నాలుగు, ఎనిమిది అండ్ తొమ్మిది.
ఓకే.
అంటే వీటిల్లో మనం జనరల్గా ఈ లక్కీ అండ్ న్యూట్రల్లో వస్తే పెద్దగా భయపడేది ఏం లేదు. బట్ అన్లక్కీ వచ్చినప్పుడు వాటిని మార్చుకునే మార్చుకునే ప్రయత్నం చేయండి. ఓకే, జనరల్గా ఇవాళ ప్రతి దానికి కూడా మనం numerology ని ఫాలో అవడం చాలా ఎక్కువైపోయింది.
ఓకే.
మొబైల్ నెంబర్స్కి కానీ, అలాగే వెహికల్ నెంబర్స్ కానీ, వెహికల్ నెంబర్స్లో ఫ్యాన్సీ నెంబర్ల కన్నా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, లక్కీ నెంబర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఇప్పుడు for example six seven six five two three అదే మామూలు నెంబర్. ఓకే, లేకపోతే seven nine two two one whatever, అంటే ఇదన్నీ మామూలు నెంబర్ అయి ఉండొచ్చు.
ఓకే.
కానీ వాటి యొక్క టోటల్ నెంబర్ ఎప్పుడైతే మనకి లక్కీ నెంబర్ వచ్చిందో మనకి చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ఓకే, ఇప్పుడు మనం ఏం చెప్పాము, ఒక వ్యక్తికి పలానా నెంబరు, ఈ బర్త్ నెంబర్ ఉన్న వ్యక్తికి పలానా నెంబర్స్, ఒక set of numbers, three numbers మనం లక్కీ అన్నాం, త్రీ నెంబర్స్ న్యూట్రల్ అన్నాం, త్రీ నెంబర్స్ అన్లక్కీ నెంబర్స్ అన్నాం.
ఓకే. ఓకే.
ఆ త్రీ అవాయిడ్ చేసి మనం మిగతా నెంబర్స్లో మనం తీసుకోవడం వలన మంచి అద్భుతమైన ఫలితాలు మనం చెక్ మనకి మన జీవితంలో మనం మనం చూడొచ్చు.
ఓకే. ఓకే.
అలాగే బి అనే అక్షరంతో కానీ, కే అనే అక్షరంతో కానీ, ఆర్ అనే అక్షరంతో కానీ ఎవరిదైనా స్టార్ట్ అయితే, వాళ్ళ పేరు స్టార్ట్ అయితే కృష్ణ అని అనుకుందాం, ఆ కే అనే letter represents two. Okay, అంటే మళ్ళీ ఆ కృష్ణ అని టోటల్ వాడికి మళ్ళీ మనం ఎంత ఏ ఏ నెంబర్ వచ్చింది, ఎంత టోటల్ నెంబర్ ఎంత వచ్చిందని మనం చెక్ చేస్తాం.
Okay.
ఓకే, But అంటే బీకేఆర్ అనే లెటర్స్తో స్టార్ట్ అవ్వడం కూడా, అంటే ఒక వ్యక్తి యొక్క నేమ్ నెంబర్తో పాటుగా నేమ్ స్టార్టింగ్ లెటర్ కూడా మన మీద ప్రభావం చూపిస్తుంది.
Okay.
కాబట్టి ఏంటంటే B and K and R ఈ యొక్క ఏ లెటర్తో కూడా మన నేమ్ స్టార్ట్ అయితే వాళ్ళ యొక్క name number starting number two అంటాం అన్నమాట.
Okay. Okay.
అంటే ఇవన్నీ కూడా numerology లో చాలా అద్భుతంగా మనకి కీరో మహాశయుడు ప్రతిపాదించాడు. ఎక్కిరాల వేదవ్యాస్ గారు రాసిన అదృష్ట రేఖ పుస్తకంలో అయితే అసలు ఈ యొక్క ఆయన యొక్క గొప్పతనం ఏంటి, కీరో మహాశయుడి గొప్పతనం ఏంటి, ఆయన ప్రతిపాదించిన ఈ యొక్క హస్త సాముద్రికము అండ్ ఈ యొక్క numerology కి ఎంత అద్భుతమైన గొప్పతనం ఉందో మనకు అర్థమవుతుంది.
Okay. గురుదేవ, ఇప్పుడు బర్త్ నెంబర్ టూ ఉంది, వాళ్ళు ఏ గ్రహానికి సేవ చేసుకోవటంలో వాళ్ళు మంచి ఫలితాలు లభిస్తాయి వాళ్ళకి?
సూర్యుడు ఉందనుకో, సూర్యుడికి అధిష్టాన దేవత ఒకటి ఉంటుంది. ఓకే, చంద్రుడికి ఒక అధిష్టాన దేవత ఉంటుంది, మూడికి ఒక అధిష్టాన దేవత.
ఓకే.
అంటే దీని ఒకదాన్ని చెప్పడం అంత కరెక్ట్ కాదు. మళ్ళీ మన నక్షత్రం ఉంటుంది, ఇవన్నీ కూడా కాంబినేషన్ చూసి చెప్తాం మనం. సింపుల్గా చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు అదే ఫాలో అవుతారు.
ఓకే.
అది అందుకని దాన్ని చెప్పడం కరెక్ట్ కాదు. ఇవి ఫాలో అవడం కరెక్ట్, మనం ఫాలో అయ్యామని చెప్తున్నాం. మనం ఇది ఫాలో అవ్వమని చెప్పేసాం అనుకో, ఫాలో అవ్వమని చెప్పేస్తే మనం కానీ దాన్ని అలా మనం చెప్పం. ఏం చెప్తాం మనం? ముందు కొండలే చూస్తాం, కొండలు నక్షత్రాన్ని చూస్తాం, నక్షత్ర లగ్న అధిపతిని చూస్తాం, ఆ అధిష్టాన దేవత చూస్తాం, అన్నీ మనం చెక్ చేసుకుంటాం.
ఓకే.
చెక్ చేసిన తర్వాత ఏవైతే వీక్ ఉందో వాళ్ళని మాత్రం ఎక్కువగా మనం ఆరాధన చేయమంటాం. ఇది సింపుల్గా చెప్పాము, ఇది చేస్తున్నాను గురుగారు, మా మీరు ఏదో ఎపిసోడ్లో చెప్పారు చేస్తున్నాం అంటారు.
ఓకే.
అందుకని నేను జనరల్గా చెప్పను.